Please do subscribe to Prajabheri News Channel.
ఏ పోనన్నా, ఆగం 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 ఆగం. లైఫ్ మొత్తం ఆగమే.
ఏ జరుగుతా అన్న, అదే జరుగుతా.
ఒక్క నిమిషం అమ్మా అన్న నేను అంతగానే. Okay okay.
శ్రీ శివ సాయిబాబాఆలయం నందు ప్రతి గురువారము అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాలనీ పెద్దలందరి ఆశీర్వాదంతో, కాలనీవాసులందరి ఆశీర్వాదంతో ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ప్రతి గురువారము ఇరవై ఐదు కిలోల నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు దాదాపు యాభై కిలోల రైస్ వరకు నడుస్తుంది. మంచి రెండు కర్రీస్తోని ఒక పప్పుచారుతోని బ్రహ్మాండ భోజనం ఏర్పాటు చేస్తున్నాము. ప్రజలందరూ మంచి భోజనం ఉంటుంది సాయిబాబా గుడిలో అని చెప్పి అందరూ ఇక్కడికి వచ్చి బాబా ఆశీస్సులు పొందుతున్నారు. భవిష్యత్తులో కూడా మరి ఇక్కడ మున్ముందు మన వంటశాల గది కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అది పూర్తిగా స్లాబ్ కూడా వేసినాం. త్వరలో దానికి ఎమ్మెల్యే గారు నిధులు పోయిన ఎమ్మెల్యే గారు ఇచ్చారు. అవి త్వరలో రికార్డు చేసి దాన్ని పనిని చేపట్టడానికి కృషి చేస్తాం. కాలనీ యొక్క ఆశీస్సులతో దాదాపు రెండు వందల ఇరవై గజాల స్థలం కొని ఇరవై ఏడు లక్షల రూపాయలతో ప్రతి ఇంటికి పదివేల రూపాయలు చొప్పున ప్రతి సభ్యుడు దాదాపు రెండు వందల యాభై మంది ఈ ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ ఇవ్వడం జరిగింది. వారి కృషితో మున్ముందు భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీ అందరి ఆశీర్వాదం కావాలని, ఆ సాయిబాబా మీకు కూడా మంచి భవిష్యత్తు కల్పించాలని, కాలనీవాసులందరూ బాగుండాలని, పేరు పేరున ఆ బాబా కృషితో మనమంతా బాగుండాలని చెప్పి మనవి చేస్తున్నాను. ఈ గురువారము ప్రత్యేకంగా అంటే ప్రతి ఒక్క సభ్యులు మేము అనుకున్న, నేను కాలనీ ప్రెసిడెంట్గా దాదాపు ఇప్పుడు ఆరు నెలలు అయిపోయింది. గతంలో కూడా కార్యదర్శిగా పనిచేసాం. ఈ ఈ ఈ కాలనీ వాసుల యొక్క అదృష్టము, ఈ బాబా యొక్క అదృష్టం, నేను బాబా యొక్క అదృష్టం. బాబా చాలా పవర్ఫుల్ ఉంది. ఏదైనా మొక్కు అనుకుంటే మొక్కు కంపల్సరీ తీరుతుంది. ఆయన గొప్పవాడు, ఆయన ఆశీస్సులు మా కాలనీ అంతా అభివృద్ధి చెందుతుంది. దానికి బాబా ఆశీస్సులు ఎప్పుడూ ప్రజలందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.